కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఎప్పుడూ కూడా కాలం తక్కువ ఉందని కలికాలం పనులు చేయకుండా పోయే కాలం తెచ్చుకోకుండా ఉండాలి. అర్థమై ఉంటుంది, అర్థమైంది కదా? మీరు చెబితే నవ్వుతారు కానీ అర్థం కావాలంటే మరి చెప్పక తప్పదు. మేము ప్రతి సంవత్సరం బృందావనం వెళ్తుంటాం. ఆ వెళ్తున్నప్పుడు పోయిన ఏడాది రైల్లో నా ముందున్న ఒక పెద్ద ఆవిడ, 69 ఏళ్ళు ఆవిడ, సెల్లో ఏదో చూస్తుంది ఆవిడ. నేను అంటే డే జర్నీ తెలంగాణ ఎక్స్ప్రెస్, ఎండలో కాసేపు నిలబడి ఆదిత్య హృదయం చదువుకుందామని వెళ్ళబోతున్నా. నిలబడినప్పుడు ఆ సెల్లో చూస్తే ముసల్దే కానీ సబ్జీ తిని పబ్జీ ఆడుతుందండి. కోపం వచ్చేస్తుందా రాదా? 69. నేను అన్నాను, ఏం చేస్తున్నారు మీరు అన్నా. అంటే ఆగ్రా దాకా వెళ్ళాలి కదండి, టైం పాస్ అంది. నేనన్నాను, మీకు అసలు టైమే లేదు, త్వరలో పాస్ అయిపోతారు అన్నా. ఇప్పుడు బాగా పట్టుకున్నారు. He understood well. You also. Neil will discuss later, so much matter after drinking water. నేను ఆవిడతో శ్లోకం చెప్పాను, మీరు కూడా చెప్పాలి. అద్భుతం, మీరు చెబుతుంటే నాకెంత బలంగా ఉందో. పత్రిజీ ఏం చెప్పారు? మీరు తింటుంటే నాకు శక్తి వస్తుంది అన్నారా? నేను చాలా ఆనందపడ్డాను. నేను మా శిష్యులకి ఏం చెప్తానంటే, నివేదన చేశాక బల్ల మీద పెట్టి, నాయనా ఇక్కడ స్వీట్సు, ఫ్రూట్సు, హాట్సు దేవుడు పెట్టినవన్నీ ఉన్నాయి, అవి తినండి, నన్ను తినకండి. వాళ్ళు చేసేది రెండో పనేగా, అవి తినేసి నన్ను చేస్తుంటారు. అందుకని ఆవిడికి చెప్పిన శ్లోకం మీరు కూడా చెప్పండి. చాలా మీరు చెబుతుంటే భలే బలంగా ఉంది. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్దినే దినే యమస్య కరుణా నాస్తి, యమస్య కరుణా నాస్తి కర్తవ్యం హరికీర్తనం, కర్తవ్యం హరికీర్తనం. అర్థం చెప్పాలిగా. కాలక్షేపో న కర్తవ్యం అంటే టైం వేస్ట్ చేయకూడదు. ఎందుకు టైం వేస్ట్ చేయకూడదు? అసలు మన టైం లేదే. మన టైం ఉందా? టైం ఉందా?
ఇవాళ రాత్రికి నిద్రపోయి రేపు లేవకపోయినా పర్లేదు అన్నోళ్ళు చేయొద్దండి. తిప్పరా తిప్పరా ఇప్పుడు ఉంది అసలు. ఏమండి, ఇప్పుడు మిగిలిన వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ చెయ్యి ఎత్తనోళ్ళు యముణ్ణి ఎదిరించే సావిత్రి టైప్ అని ఇదే పట్టుకోవాలి మీరు. వీళ్ళకి ఎంత నమ్మకం అండి. అంటే యముడు వస్తే మేము రాం అని చెప్పేద్దామని వీళ్ళ ప్లాను, అందుకే చెయ్యెత్తలే. ఏమండి మన ఇష్టమా అండి? మన ఇష్టమా అండి? మన ఇష్టమా? మనం చెయ్యి ఎత్తినా ఎత్తకపోయినా మన ఎత్తుకుని వెళ్ళిపోతారుగా. ఇది పట్టుకుంటే చాలు.